హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి లక్ష్మి డెలివరీ అయిన తర్వాత అధిక పాల దిగుబడి కోసం నేను ఏం చేశాను అనమాట. ఇది వచ్చేసి నేను ఆవాల నూనెతో చేస్తున్నానండి. జూలై 4 డెలివరీ అయింది లక్ష్మి, 28వ తారీఖు చేస్తున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి బెల్లము ఒక గ్లాస్ తీసుకున్నా అండి, ఒక పావు కిలో అనుకోండి. అది మునిగే విధంగా వాటర్ పోసాను అనమాట. సేమ్ అదే గ్లాస్తో. ఆయిల్ కూడా సేమ్ అదే గ్లాస్తోనే తీసుకున్నానండి, మెజర్మెంటు పావు కిలో లాగా. ఇది వచ్చేసి ఆవాల నూనె అనమాట. ఇలాగా అంతా మనకు బెల్లం కరిగిపోయి ఇలాగా ఉడికేటప్పుడు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి అదంతా బాగా కలిసిపోతుందండి. కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం దించేసేయాలన్నమాట. చూడండి, ఇలాగా బాయిల్ అవుతుందన్నమాట. ఆయిల్ అంతా బాయిల్ అయ్యి మనకు పైకి వచ్చేస్తుంది ఆయిల్. ఇది న్యాచురల్గా పనిచేస్తుందండి, అంటే ఇంజెక్షన్స్ ఇవన్నీ ఏం లేకుండా న్యాచురల్ పద్ధతిలో అన్నమాట. పూర్వకాలంలో ఇలాగే చేసేవాళ్ళంటే. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ చెప్పారనమాట, ఇలా చేయొదినా అని. సో నేను ఇది చేశాను. మామూలుగా కూడా మనకు డీవర్మింగ్ లాగా మామూలు ఆవులకి ఇలాగే పచ్చి నూనె పోసేస్తారంట అండి, ఆవాల నూనె. నేను ఇవి రెండు ఆర్గానిక్ తీసుకున్నాను. ఇది నెల లోపల చేస్తే మంచిదన్నమాట, మనకు పాలు అనేది ఎక్కువ వస్తాయి. లక్ష్మీకి అయితే మామూలుగా పుంగనూరు ఆవులు 4 నుంచి 5 లీటర్లు ఇస్తాయండి 2 పూట్ల ఒక రోజుకి. మాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి మాకు ఇంటి వరకు సరిపోతున్నాయి అన్నమాట. 2 లీటర్స్ వరకు ఇస్తుంది. దూడ తాగిన తర్వాత మాకు లీటర్, లీటర్న్నర అలా వస్తుంది. అంటే మేము మెజర్మెంట్ చేయమన్నమాట. రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి. ఇలా బెల్లం అనేది కిందికి వెళ్ళిపోతుంది, ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. ఇది మనము ఆవును వెయిట్ని బట్టి 10 ml దానాలో ఒక పూట వేసుకోవాలి రోజు. నేను ఇలాగ తయారు చేసిన తర్వాత తీసుకెళ్ళి దానాలో 10 ml వేసాను. మినరల్ మిక్చరు, కాల్షియము, లైఫ్ 52 ఇవి రెగ్యులర్గా అన్ని ఆవులకి వేస్తామన్నమాట. అలాగే పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి చాలా మంచిదన్నమాట. నేను ఇలాగా పూజ చేసినవి ఇవన్నీ ఇలాగా కట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అదంతా ఇప్పుడు లక్ష్మికి వాడానమాట. ఇలాగా మిక్సీ బట్టి డైరెక్ట్ వేసేయడమే. ఇది వచ్చేసి పురుడప్పుడు అండి, 11 రోజులప్పుడు జొన్నలు ఒక రోజు నైట్ ఒక గ్లాస్ నానబెట్టి మరుసటి రోజు ఉడికిచ్చామన్నమాట. దాంట్లోనే తెల్లవాయలు వేసాను, బెల్లం వేసాను అనమాట.
తెలిసింది కూడా ఇస్తారా నూనెలు బుక్.
నేను చెప్పా కదండి, దాదాపు 20 రోజులు మేము బెల్లం అనేది బాగా వేసామన్నమాట లక్ష్మికి తినడానికి. మేము మామూలుగా ఆవులకి కొమ్ములకి మా పల్లి ఆయిల్ పట్టిస్తామన్నమాట. అది పట్టిస్తే మంచిదన్నారు. ఇప్పుడు మాత్రము ఈ దూడకిను ఆవుకి ఫస్ట్ టైము ఈ 11 రోజులప్పుడే ఆయిల్ తయారు చేసాము. ఆముదం తీసుకొని ఆముదంలో బాగా ఒక 2 వెల్లుల్లిపాయలు వేసామన్నమాట. కచ్చపచ్చగా పొట్టుతోనే దంచేసేయాలి ఇలాగా. దీని క్వాంటిటీ అని ఏం లేదండి, ఇది పట్టిస్తే కూడా ఆవుకి మంచిగా పాలు పెరుగుతాయని అన్నాడు అనమాట. దూడకి ఆవుకి ఇప్పటికీ ఉంది, మనం ఒకసారి చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది. ఇది గానుగ నుంచి తీసిండే ఆముదం అనమాట. ఇది ఒక గ్లాసు తయారు చేశాను, చేసి బాటిల్లో పెట్టుకున్నాను అనమాట. మనకు ఆముదం బాగా బాయిల్ అయిన తర్వాత ఇలాగ ఇవి వేయాలి, బాగా చిటపట అని అంటే కదండి. అప్పుడు మనం ఇంకా ఆ వెల్లుల్లిపాయల్ని పడేసేసి ఈ ఆయిల్ని తీసుకొని ఒక బాటిల్లో వేసుకొని రోజు పట్టిస్తా అనమాట లక్ష్మికి, లక్ష్మీ కొడుక్కి. ఇవన్నీ పాతకాలం పద్ధతులండి. నేను న్యాచురల్గా పెరగాలనేసి పెంచుతున్నా అనమాట. నేను కొన్నప్పుడు కూడా వాళ్ళు 2.5 లీటర్ ఇస్తుంది పాలు అన్నారు. తర్వాత మేము తీయలేదు, ఇప్పుడు కూడా మేము కొన్నే తీస్తామన్నమాట. ఈ విధంగా నేను చేసుకున్నాను. ఓకే అండి, బాయ్ అండి.